హాయ్ హలో నమస్తే, నేను మీ Lavanya. Welcome back to our channel Itlu Me lavanya. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ భోగి. ఇది భోగి ముందు రోజు వీడియో అనమాట. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాను. సో దానికి చాలా కారణాలు ఉన్నాయి, మెల్లిగా అన్నీ మాట్లాడుకుందాం. నన్ను ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు, మన ఛానల్ని ఆల్రెడీ ఫాలో అవుతున్న వాళ్ళు, thank you so much అండి మీ సపోర్టింగ్కి. ఎవరైతే కొత్తగా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ వస్తుంది. సో దాని త్రూ మీరు మన వీడియోస్ అన్నీ చూసేవచ్చు. సో ఇది భోగి ముందు రోజు వీడియో కదా, ఇంట్లోని చిన్న క్లీనింగ్ ఉందన్నమాట. ఆ క్లీనింగ్ ప్రాసెస్ చేసుకుంటూ మనం మాట్లాడుకుందాం. ఓకే, సో చాలామంది అంటూ ఉన్నారు ఎందుకు ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు అని. యాక్చువల్గా మేము రీసెంట్గానే ఇల్లు షిఫ్ట్ అయ్యామన్నమాట. ఆ ఇల్లు షిఫ్టింగ్లో మా వారి ఫోన్ పగిలిపోయింది. దానివల్ల ఒక ఫోన్ ఉండటం వల్ల రెండు మేనేజ్ చేసుకోవడం కొంచెం కష్టం అవుతుందన్నమాట. సో అందువల్లే నేనైతే వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు. ఇక నుంచి వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ భోగికి మా పాపకి భోగి పళ్ళు అనేది పోస్తామన్నమాట. అలాగే మనం యాజ్ యూజువల్ భోగి కూడా సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి ఇంట్లో దేవుడి సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసుకునే పని అయితే నాకు కొంచెం ఉంది. సో అవన్నీ చేసుకుంటూ మాట్లాడదామని ఈ వీడియో అయితే షూట్ చేయడం జరిగిందనమాట. లాస్ట్ టైం మా పాపకి భోగిపళ్ళు పోసిన వీడియో ఇప్పటిదాకా నేను పోస్ట్ చేయలేదు. సో మా రిలేటివ్స్ ఎవరైతే భోగిపళ్ళు పోయటానికి వచ్చారో వాళ్ళందరూ అడుగుతున్నారు, ఏంటి ఇంకా పోస్ట్ చేయలేదు, ఏంటి ఇంకా పోస్ట్ చేయలేదు, నెక్స్ట్ భో భోగికి పోస్ట్ చేస్తావా, నెక్స్ట్ సంక్రాంతికి పోస్ట్ చేస్తావా అన్నట్టు అన్నారు. వాళ్ళు ఏదైతే అన్నారో అదే జరిగింది. నిజంగా నేను నెక్స్ట్ sankranti కూడా వచ్చేసింది నేను వీడియో పోస్ట్ చేసేకి. సో ఈసారి కూడా పాపకి భోగిపళ్ళు పోయాలి అని అనుకున్నాము. సో రేపు ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది నేను ఇంకొక వీడియో చేస్తాను. సో అది మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడైతే నేను దేవుడి సామాన్లు క్లీన్ చేసుకుంటున్నాను. ఈ దేవుడి సామాన్లు అన్నీ కూడా నేను శ్రావణ మాసంలో తీసుకున్నాను అనమాట. వరలక్ష్మి వ్రతం అప్పుడు వ్రతం కోసం అని చెప్పి నేను తీసుకున్నాను. అప్పటి వరకు నా దగ్గర ఓన్లీ కడ్డీ స్టాండ్ అలాగే ధూప్ స్టిక్ స్టాండ్ మాత్రమే ఉన్నింది. ఈ ఇత్తడి సామాన్ అంతా కూడా నా దగ్గర ఏది లేన లేదనమాట. సో నేను శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం కోసం అని తీసుకున్నాను. ఇంకప్పటి నుంచి నేను ఇంట్లో పూజ అనేది కంటిన్యూ చేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ ఎక్కువ తీసేసుకొని ఎక్కువ ఎక్కువ హంగామాగా పెట్టుకోవడం నాకు నచ్చదు. సో రెండు కామాక్షమ్మ వారి దీపాలు, అలాగే పంచపాత్ర అంటారు కదా అది, గంట, కడ్డీలు పెట్టుకోవడానికి. సో ఇట్లా కొన్ని మాత్రమే నాకు యూజ్ అయ్యాయి మాత్రమే తీసుకున్నాను. అలాగే ఈ భోగిని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేది కూడా కమెంట్ చేయండి. నాకు తెలిసి ఇంతకుముందు భోగి అంటే మేమైతే నిద్రపోయే వాళ్ళం కాదండి. ఇప్పుడంతా ఏదో ఆర్టిఫిషియల్గా ఉంది నిజంగా చెప్పాలంటే. sankranti అన్న భోగి అన్న మన తెలుగు వాళ్ళకి పెద్ద పండగ, మూడు రోజుల పండగ పెద్ద పండగ అని అంటారు కదా. సో ఇది మనకి భోగి, sankranti, కనుమ ఈ మూడు రోజులు ఉంటుంది కాబట్టి మనం దీన్ని పెద్ద పండగ అంటాము. ఈ మూడు రోజులు ఏం చేయాలనేది ఒక మంత్ నుంచే, మనం ఒక నెల ముందు నుంచే ఆలోచించుకుంటూ ఉంటాం అనమాట.
ఇంకా భోగి రోజైతే మేము ముందు అసలు నిద్ర కూడా పోము. ఇంట్లో ఏదో ఒక అలా పాటలు వస్తూ ఉంటాయి. ముగ్గులేం వెయ్యాలని చెప్పి ఈ లేడీస్ అందరూ, మేమైతే మా అమ్మోళ్ళ చుట్టూ మేము రంగులు వేయాలని అలా కూర్చొని ఉండేవాళ్ళమంట. ఇప్పుడు ఏంటంటే మొత్తం ఆర్టిఫిషియల్ అయిపోయిందనమాట. ఏదో భోగి వేసామన్నట్టు వేసాం, స్టేటస్లు పెట్టాం, నాలుగు ఫొటోస్ దిగాం, అట్లా మాల్కి వెళ్ళేసి వచ్చాం, ఇంతే. ఫ్రెండ్స్తో కొంచెం చిల్ అవుతారు అంతేగాని ఇంతకు ముందులాగా ఆ వైబ్ అనేది లేదు. ఎక్కడో అంటే పల్లెటూరులో ఎలా ఉంటుందో మనకు తెలీదు. సో సిటీ వాతావరణం చెప్తున్నాను. మా చుట్టుపక్కల ఎక్కడ కూడా పల్లెటూరు వాతావరణం అనేది అస్సలు లేదనమాట. ఇంతకుముందు కనీసం ముగ్గులైనా పెట్టేవాళ్ళు ఆడవాళ్ళు. ఇప్పుడైతే కనీసం ఆ ముగ్గులు కూడా లేవు. ఇంటి ముందు పెయింటింగ్స్ వచ్చేసాయి, స్టిక్కర్స్ వచ్చేసాయి, ఆర్టిఫిషియల్ స్టిక్కర్స్ వచ్చేసాయి. సో ముగ్గేయటం తక్కువైపోయిందనమాట. రేర్గా వేస్తారు. మా ఇప్పుడు నేనుండే దగ్గరైతే ఈ పండగ నెల కాబట్టి ఈ కొంచెమైనా వేస్తున్నారు. దానికి హమ్మయ్య అనుకున్నాను నేనైతే మాత్రం. అలాగే నేను ఈ భోగి సంక్రాంతికి ముగ్గులు వేయాలని చెప్పే మా ఇంటి దగ్గర ముగ్గు వేస్తే కూడా ముగ్గురే అరిగిపోయేంత గరుగ్గా ఉంటుందన్నమాట. కొత్త ఇల్లు కాబట్టి. సో ఇది కొత్త ఇల్లు అనమాట మేము చేరింది. మాకు ముందు ఒక ఇద్దరు ఉన్నారంట అంతే. తర్వాత అంటే ఎక్కువ ముగ్గులు వేసి ఇది లేదు. సో రోడ్డంతా కూడా గరుగ్గా ఉంటుందన్నమాట. కాబట్టి మనం ముగ్గులు వేసినా కూడా అదంత ఈజీగా పోదు. కాబట్టి నేను ఇవాళ మేమంటే రెండు రోజుల ముందు ఈ పండగ అన్నిటికీ ముగ్గులు వేసుకోవాలని ఈ పాలు పోపించుకున్నాం అనమాట. అంటే మేమే పోసుకున్నాంలేండి, ఇంకా బేల్దారోళ్ళు వచ్చి పోసేకి అది ఎప్పుడవుతుందో ఏంటో అని చెప్పి మేమే ఇంట్లో అంతా చేపించుకున్నాం అనమాట, ఇంటి బయట ఇట్లా ముగ్గులు వేసుకోవడానికి. సో ఈ దేవుడి సామాన్లంతా కడిగేసి పక్కన పెట్టేసి ఇంకా పొద్దున్నే లేచి తలస్నానం చేసి దేవుడికి బొట్లు అంతా పెట్టేసి రెగ్యులర్గా మనం ఇంకా పూజ చేసుకుంటాం కదా, అలాగే పూజ చేసుకొని కంటిన్యూ చేసుకుందామని అనుకున్నాను. సో పాపని మా వారు పట్టుకో ఉన్నారు. నేనైతే నాకు కొంచెం పాప అట్లా పట్టుకున్నప్పుడే నాకు ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకోవాలన్నమాట. ఇంకా చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను ఇట్లా కెమెరా అదే మొబైల్ అలా పెట్టి స్టాండ్కి వీడియో తీస్తుంటే నాకే కొత్తగా అనిపించింది అనమాట. నియర్లీ ఒక వన్ మంత్ అవుతుందనమాట. నేనేదో కొన్ని సంవత్సరాలు అయినట్టు చెప్తున్నాను కానివ్వండి, అంటే రెగ్యులర్గా వీడియోస్ తీసి తీసి ఒకసారి గ్యాప్ వచ్చేకి నాకు అట్లానే అనిపిస్తుంది. సో నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఏంటి వీడియో పోస్ట్ చేయట్లేదు అని అడుగుతున్నారు కదా, ఇది రీజన్ అనమాట. ఇల్లు షిఫ్ట్ అయితే ఎంత పని ఉంటుంది, అవన్నీ సర్దుకోవాలి. అక్కడ పాత ఇంట్లో ఉన్నప్పుడైతే అవన్నీ ప్యాక్ చేసుకోవాలి, ఇక్కడికి వచ్చి అవన్నీ సర్దుకోవాలి. అందులో పాప ఉంది, పాపను చూసుకుంటూ అన్నీ సర్దుకోవాలి. ఇవన్నీ చేసుకునేకి చాలా టైం పట్టిపోయిందనమాట. తీరా సర్దుకున్నాక మాకేంటంటే ఫోన్ పగిలిపోయింది. సో ఫోన్ పగిలిపోతే ఒకటే ఫోన్ ఉన్నిందనమాట. ఇంకా బయటికి వెళ్ళే వాళ్ళు వాళ్ళకి అవసరం ఉంటుంది ఎక్కువ అని చెప్పి మా వారు తీసుకెళ్తున్నారు. ఇంక ఇంటికి వచ్చినప్పుడు నేను అట్లా అట్లా పట్టుకునేదనమాట. అంతేగాని ఎక్కువ వీడియోస్ అంటే పోస్ట్ చేయటం, ఎడిటింగ్ ఇవన్నీ నేనేం పెట్టుకోలేదనమాట. సో మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ నేను దేవుడి సామాన్లు కూడా కడిగేశాను. ఎందుకో నాకు వాయిస్ ఓవర్ చిన్నగా ఇస్తున్నట్టు అనిపిస్తుంది.
పాప నిద్రపోతుంది కాబట్టి చిన్నగా ఇస్తున్నాను వాయిస్ ఓవర్. సో గ్యాస్ కూడా కడిగేసాను అనమాట. ఎందుకంటే మనం నాన్ వెజ్ ఇవన్నీ వండుకొని ఉంటాం కదా. యాక్చువల్లీ భోగి రోజు నాన్ వెజ్ చేసుకుంటారు, కానీ పండగ అంటేనే మొత్తం ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం కాబట్టి గ్యాస్ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. భోగి రోజు అంటేనే దోశలు, చికెన్ నాకు గుర్తొచ్చేది. సో మా చిన్నప్పుడు మా చిన్నప్పుడు కాదు, నిన్న మొన్నటి దాకా కూడా భోగి అంటే నిద్రపోకుండా అట్లా కూర్చొని భోగి రోజు ఏం ముగ్గేయాలి, ఏం రంగులు వేయాలి, ఆ రంగులు మొత్తం వేసినాక ఇట్లా చమ్కీసేస్తారనమాట. అంటే ముగ్గు దూరం నుంచి చూసినా కూడా చమక్ చమక్ అని మెరుస్తుంటుంది. సో ఇవన్నీ ఎట్లా వేయాలి ఎట్లా వేయాలని చెప్పేసి ఆడవాళ్ళైతే తొమ్మిది కూర్చుంటే బయట ముగ్గేయటానికి పన్నెండున్నర దాకా వేస్తూ ఉండేవాళ్ళు అనమాట మా ఏరియాలో. ఇప్పుడు అంత హార్డ్ వర్క్ పెట్టి అంత ఎఫర్ట్ పెట్టి ఎవ్వరు కనిపించట్లేదు అనమాట. ఏదో వేసామన్నట్టు వేస్తున్నారు. నేను ఇట్లా వీడియో షూట్ చేస్తూ ఉన్నప్పుడే మా వారు బయట నుంచి ఇవాళ కావాల్సిన వస్తువులు అయితే తీసుకొచ్చారు. సో లిక్విడ్ అయితే అయిపోయింది వాషింగ్కి వేయటానికి. అలాగే నా ఫేవరెట్ కాఫీ పొడి, ఇది లేకపోతే అసలు బతకలేను నేను. ఇవాళ అసలు కాఫీ పొడి లేదనమాట, ఇంట్లో కాఫీ తాగలేదు, పాలు ఉన్నాయి కానీ కాఫీ పొడి లేదు. ఇంక ఈ పాలు ఎట్లా నైట్ అయిపోతుందని చెప్పేసి మళ్ళీ ఫ్రెష్గా పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు మా వారు. ఇంక ఇవన్నీ టైంపాస్కి అనమాట. ఈ ముందలు ఈ మధ్య ఎక్కువ తినేస్తున్నాము. ఇవన్నీ పాప కోసం. పాప తినేది దాంట్లో సగమే, మిగతా సగం అంతా కింద పడేస్తుంది అనమాట. సో సాటిస్ఫాక్షన్ కోసం అవన్నీ తీసుకున్నాం అనమాట. ఇక్కడ మనం ఉండే దగ్గర ఏంటంటే చిల్లర అంగట్లు ఇవన్నీ కొంచెం దూరం అనమాట. కాబట్టి ఏం కావాలన్నా మనం ముందుగానే తెచ్చుకోవాలి. ఇంతకు ముందులాగా టక్కుమని ఏమన్నా లేకపోతే బయటకు వెళ్ళి తెచ్చుకునే అంత వాతావరణం ఇక్కడ ఇంకా లేదు. సో ఏదైనా కావాలి అనుకున్నప్పుడు ముందుగానే తెచ్చిపెట్టుకోవాలి. నేను అదే పనిగా మా వారికి షాంపూలు కావాలని చెప్తే మెయిన్ అదే మర్చిపోయి వచ్చాడనమాట. సో నేను రేపు పొద్దున్న నాకు తలస్నానం చేయడానికి కూడా షాంపూలు లేవు. ఇవి చెరుకు గడలు తెలుసు కదా, పాపకి భోగి పళ్ళు పోస్తాము, అందులో చెరుకు గడలు వేయడానికి చెరుకు గడలు అనమాట. ఈ భోగి టైంలోనే ఎక్కడ లేని రేట్ వస్తుంది చెరుకులకి, పూలకి, రేగి పళ్ళకి, అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ తాటాకులకి. ఒక తాటాకు మోపు ఎంతో తెలుసా, టూ హండ్రెడ్ అండి. దాని తర్వాత మెల్లగా హండ్రెడ్కి వచ్చింది, తర్వాత వన్ ట్వంటీకి ఫిక్స్ అయిందనమాట. ఈ మనం అనుకుంటాం కానీ ఈ రెండు రోజులే కదా పాపం వాళ్ళకు కూడా ఇది ఉంటుంది. సో కొంచెం అట్లా నేను ఈ క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాక ఒక్క చుక్క అట్లా కాఫీ పడితే కొంచెం ఎనర్జీ వస్తుందని కాఫీ పెట్టుకుంటుంటే మా చిన్నోడైతే వచ్చేసాడు. మా చిన్నోడికి ఎందుకో ఆ స్టాండ్ అంటే పిచ్చి. ఎప్పుడు చూడు నేను ఫోన్కి ఎప్పుడు ఆ స్టాండ్ అట్లా పెడతానో ఆ స్టాండ్ లాగేస్తుంటుంది అనమాట వచ్చి. నేను ఇది కట్ చేసి పెడుతున్నాను కానీ ఎన్నిసార్లు లాగిందో స్టాండ్. అట్లాగే ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు నా స్టాండ్కి ఒక కాలు కూడా ఇరిగిపోయింది పాపం, కొత్త స్టాండ్ తీసుకోవాలి. సో నేను కాఫీ పెడతా ఉంటే వచ్చేసింది పాప, నిద్రకు వచ్చింది. ఇంకా నాకు ఇల్లు తుడిచే పని ఉంది, ఇది అయిపోతే పాపకి ఫీడింగ్ ఇచ్చేసి నిద్రపుచ్చాలన్నమాట. సో కాఫీ కలిపేసుకుంటున్నాను, నా ఫేవరెట్ అనమాట కాఫీ. ఎంత పని చేసినా నేను డైలీ, ఇది అన్హెల్దీ అని తెలుసు, కానీ రోజుకి నేను దగ్గర దగ్గర పది నుంచి పదిహేను కాఫీలు ఆర్ టీలు అయితే తాగుతానండి. ఇది అన్హెల్దీ, టోటల్గా అన్హెల్దీ అని తెలుసు. బట్ నా బ్రెయిన్, నా బాడీ అలవాటు పడిపోయిందనమాట. నేను I hope నేను ఈ అలవాటు తగ్గించుకోవడానికి ట్రై చేస్తాను. నన్ను చూసి ఎవరు కాపీ కొట్టబాకండి, చాలా అన్హెల్దీ అనమాట. ఎందుకంటే మనకి కాఫీ పౌడర్లో ఒక ఒక రకమైనటువంటి డ్రగ్ ఉంటుంది. దానికి కానీ అడిక్ట్ అయ్యామంటే నాలాగే పది పదిహేను కాఫీలు తాగుతారు. నేనే అనుకుంటే మా ఆయన నాకంటే ఎక్కువ తాగుతారనమాట టీలు. అసలు తెలుసు, అసలు కాఫీయే అలవాటు లేని అతను నేను కాఫీ అలవాటు చేశాననమాట. నేను ఎన్నిసార్లు తాగితే అన్నిసార్లు కాకపోయినా కొన్నిసార్లైనా కాఫీ అనేది తాగుతారనమాట. అలా ఒక్కసారి కాఫీ స్మెల్ చూసేకి నేను ఇంతసేపు చేసిన కష్టం అంతా అట్లా మర్చిపోయానమాట. సో ఈ కాఫీ అంతా తాగేసి మళ్ళీ ఫ్రెష్గా పని అయితే స్టార్ట్ చేయాలి. ఇల్లు మాప్ పెట్టుకోవటం ఏంటంటే ఈ ఇల్లు టైల్స్ అనమాట. ఎంత స్మూత్గా ఉన్నాయంటే అట్లా చిన్న వాటర్ డ్రాప్ పడినా కూడా పడిపోయేలాగున్నాం. సో అందుకే నేను ఈ పని మాత్రం పాప నిద్రపోయినప్పుడు మాత్రం పెట్టుకుంటా. ఎందుకంటే పాప పడకూడదు, ఆ పిల్లని పట్టుకొని నేను పడిపోకూడదు కాబట్టి పాప పడుకున్నాక పెట్టుకుందామని చెప్పేసి పాప పడుకున్నాక ఇల్లు మాపింగ్ పెట్టుకునే పని అయితే పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ మా వారు షాంపూలు తెచ్చుంటే శుభ్రంగా తలస్నానం చేసి దేవుడికి బొట్లు కూడా పెట్టేసేదాన్ని. కానీ ఇంకా ఆ షాంపూలు మిస్ అవటం వల్ల హెడ్ బాత్ చేయకుండా దేవుడికి ఏం చేయకూడదు అనుకొని ఇంకా అక్కడితో స్టాప్ చేశానన్నమాట. ఇంకా ఇంట్లో తుడిచేసి ప్రశాంతంగా ఒక కప్పు కాఫీ తాగేసి ఇంకెళ్ళి పడుకోవడమే. ఈ వీడియో ఎడిట్ చేయాలి, ఎడిటర్ ఎవరు లేరు మనకి, మనమే ఎడిట్ చేసుకోవాలి, మనమే పోస్ట్ చేసుకోవాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థంబ్నైల్ అనమాట. అంటే గ్యాప్ వచ్చింది థంబ్నైల్ చేయటం, మళ్ళీ ఫ్రెష్గా థంబ్నైల్ చేసుకోవాలి మనం. సో ఇప్పుడు మీకు బయట ఎలా ఉందో చూపిస్తాను చూడండి. నేను ఈ మొబైల్లో ఎలా కనపడుతుందో తెలియదు కానీ అసలు ఒక మనిషి కనపడేంత ఇది కూడా లేదనమాట. అంత ఘోరంగా ఉంది బయట మంచు. మీకు చూపిస్తాను. ఇలా ఇల్లంతా తుడిచేసిన తర్వాత చూసారా టైల్స్ ఎలా ఉన్నాయో. టైల్స్ ఎలా ఉన్నాయేమో కానీ నేనైతే చాలా ప్రశాంతంగా ఉన్నాను. ఇప్పుడు మీకు బయట కనిపిస్తుంది కదా, అది మసక అనుకోవద్దు, నా ఫోన్కు ఉండే మసక అనుకోవద్దు, అది డెఫినెట్గా మంచు అనమాట. ఎంత ఘోరంగా ఉందంటే ఫుల్ మనం తాటాకులు పోగేస్తే ఎంత పొగొస్తుందో అట్లా ఉంది. నేను ఫస్ట్ ఇది పొగ అని కన్ఫ్యూజ్ అయ్యా, కాదు మంచు అనమాట. టోటల్గా ఉంది. అసలు ఇంకాసేపు ఆగితే మనిషి కూడా కనపడరు అనమాట, అంత ఘోరంగా ఉంది మంచు. సో ఇంకా ఈ చక్కగా కాఫీ తాగేసి పడుకునేసేయాలి. గైస్, ఇప్పటి వరకు ఓపిక్గా మీరు ఈ వీడియోని చూసినట్లయితే please do subscribe and like and share and comment. Okay, and upcoming videos కూడా ప్లీజ్ మీరు చూడాలని నేను కోరుకుంటున్నాను. నాతో పాటు మా పాప వీడియోస్ కూడా ఇట్లాగే మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ రేపు మాత్రం భోగిపళ్ళ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye. This is your Lavanya signing off.